ఆయన శపథాలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి మధ్యన కేసీఆర్ ఆయన చెప్తున్నా రేవంత్ రెడ్డికి నువ్వేంద్ర కేసీఆర్ తెలంగాణనే మొలిపించిన మొగోడు మొనగాడు అరవై దశాబ్దాలు అరవై ఏళ్ళు నీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణను తొక్కి పెడితే మొలకెత్త అని మీరు విర్ర విగితే ఆ మీరు కాదన్న తెలంగాణనే ఢిల్లీ మెడల్ వంచి మొలిపించినోడు కేసీఆర్ నువ్వేంది కేసీఆర్ ని పీకేది కేసీఆర్ కేసీఆర్ చెప్పు కాలి దూలి కూడా నువ్వు సమాధానం కావాలి ఏ ఇవాళ ఏదో అడ్డిమాను గుడ్డేదెబ్బలా ముఖ్యమంత్రి అయినవు ఇంకో మూడేళ్ళు టైంపాస్ చేయి ఇది వరకు కూడా ఉండే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ యాదుకున్నాడు ఎవరికన్నా గిట్టనే ఉంటారు ఇటువంటి వాళ్ళు వస్తారు పోతారు ఐరగా రగాలు అయ్యేది లేదు పీకేది లేదు లేదు ఊదు కాలేదు పీరు లేవది నాలుగు రోజులు నాలుగు రోజులు ఎగురుడు దుక్కు ఉంటది కాకపోతే ఇక ఉంటారు కదా ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు సర్పంచ్లు అయ్యారు కొత్తగా ఇక వాళ్ళ ఎగురుడు మామూలుగా ఉన్నది కొత్తగా రేపాన్ కళ్ళద్దాలు పెట్టుడు కొత్తగా కడ కంగియేసుడు ఏ ఎమ్మెల్యే మావోడే మీకెరికేనా ఒక గట్లనే వీడు కూడా హావగాడు కొద్దిగా ముఖ్యమంత్రి పదవి రాగానే ఇంత మిడిచి పాట మేము కూడా చేసిన ప్రభుత్వం పదేళ్ళు నేను ఇంకొక మాట